అందరికీ నమస్కారం. కన్యా రాశి వారు దేవుళ్ల దగ్గర నుంచి పొందిన వరాలు ఇవే. ఆస్తి యోగం, చక్రం తిప్పుతారు. మరి కన్యా రాశి వారి యొక్క జీవితంలో వారు దేవుళ్ల దగ్గర నుంచి పొందినటువంటి వరాలేమిటి? వారికి వచ్చే ఆస్తి యోగం ఎలా ఉండబోతోంది? ఎలా వారు చక్రం తిప్పుతారు? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. రాశిచక్రంలో కన్యారాశి ఆరవది. కన్యారాశికి అధిపతి బుధుడు. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఇకపోతే కన్యారాశి వారి లైఫ్ ఇక నుంచి మారబోతోంది. వీరి జీవితంలో మిరాకల్స్ జరగబోతున్నాయి. వీరు రాసి పెట్టుకోండి, ఈ మే నెల తరువాత నుంచి కూడా, అంటే మే నెల పూర్తయిన దగ్గర నుంచి కూడా కలలో కూడా మీరు ఊహించినటువంటి ఫలితాలు మీ యొక్క జీవితంలో జరిగి తీరుతాయి. మీ లైఫ్లో మీరెప్పుడూ చూడనంత డబ్బుని చూస్తారు. ఈ సమయంలో కన్యారాశి గల జాతకులు దేవుళ్ల దగ్గర నుంచి ఎలాంటి వరాలు పొందబోతున్నారు? ఈ రాశి జాతకులకు కలలో కూడా ఊహించని ఫలితాలు ఏ విధంగా వస్తాయి? వీరికి అదృష్టం ఎలా కలిసి రాబోతోంది? ఆస్తి యోగం ఎలా కలగబోతోంది? కన్యారాశి వారి గురించి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఈ రోజు మనం ఈ వీడియోలో చూసేద్దాం. రాబోయే రోజుల్లో కన్యారాశి వారికి మంచి సానుకూలమైనటువంటి ఫలితాలనేవి రాబోతున్నాయి. కన్యారాశి గల వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవుళ్ల దగ్గర నుంచి మంచి మంచి వరాలు పొందబోతున్నారు. అదృష్టం అంటే ఇదే కదా అనే విధంగా నిజంగా జన్మ ధన్యం అన్నట్లుగా ఈ రాశి జాతకులు సుడి తిరగబోతోందని చెప్పుకోవచ్చు. ఆదాయం పెరగడమే కాకుండా ఆస్తియోగం అనేది కలగబోతోంది. మీ కష్టాలు చూస్తున్న ఆ దేవదేవుళ్ళు మెచ్చి కొన్ని వరాలను మీరు అడగకుండానే ప్రసాదించేందుకు రెడీగా ఉన్నారు. ఆ పైవాడి కృపతో మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింటా విజయం చేకూరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి పేరు ప్రఖ్యాతల్ని సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం అనేది చాలా వరకు మిమ్మల్ని ఆనందభరితుల్ని చేస్తుంది. ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా మీరు గుర్తుంచుకోండి. విలువైన కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి ఇది సరైన సమయం. ధనలాభం కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం కూడా బలపడుతుందని చెప్పుకోవచ్చు. ఆదాయం పెరిగి అన్నింటా పురోగతి సాధ్యమవుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నింటినీ సక్రమంగా నిర్వర్తించగలుగుతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా కన్యారాశి వారికి వృత్తిలో ఆకస్మిక పురోగతి అనేది వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి పోస్టుల్లో ప్రమోషన్ లభిస్తుంది.
పై స్థాయి అధికారుల నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. ప్రతి పనిలో కూడా మీదైన శైలి, మీదైన మార్క్ని చూపించి దాంతో ఇతర కంపెనీల నుంచి మీకు మంచి జీతంతో కూడిన అవకాశాలనేవి మీ కాళ్ల దగ్గరికి వస్తాయి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక దేవుళ్ల నుంచి అండ అనేది మీకు ప్రశాంత జీవితాన్ని ఇవ్వబోతోందని చెప్పుకోవచ్చు. ఏ పని స్టార్ట్ చేసినా కూడా ధైర్యంగా ముందడుగు వేస్తారు. పట్టిందల్లా బంగారంగా మారబోతోంది. మీ లైఫ్ ఒక రకంగా చెప్పాలంటే ఒక్కసారిగా టర్న్ తీసుకోబోతోందని చెప్పొచ్చు. ఇన్నాళ్ళు మీరు ఏదైతే కోల్పోయారో అది మీరు ఇప్పుడు పొందే టైం వచ్చిందని గుర్తుపెట్టుకోండి. మీ లైఫ్లో మిరాకల్ అనేది జరగబోతోంది. అదేంటంటే మిమ్మల్ని ఆ లక్ష్మీదేవి కరుణించబోతోంది. మీకు విపరీతంగా మీ ఇంట్లో కనక వర్షాన్ని కుమ్మరించడానికి అమ్మ రెడీగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే అదృష్టం మీకు ఏ రూపంలోనైనా రావచ్చు. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆస్తి యోగం అనేది కలగబోతోంది. కన్యారాశి వ్యక్తులు ఏ రూపంలో అయినా మీ యొక్క జీవితంలోకి అదృష్టం రావచ్చని చెప్పుకోవచ్చు. మీరు ఒక రేంజ్లో చక్రం తిప్పబోతున్నారు. మీకు రావు అనుకున్న డబ్బులు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. మీకెవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉంటే వారే స్వయంగా మీ ఇంటికి వచ్చి మరీ డబ్బులు మీ చేతిలో పెట్టి వెళ్తారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా కలలో కూడా ఊహించినటువంటి ఫలితాలనేవి మీకు జరగబోతున్నాయి. అంటే మీ ప్రేమ వ్యవహారాన్ని మీ ఇంట్లో వాళ్ళు ఇప్పటి వరకు ఒప్పుకోని వాళ్ళు కూడా ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి సమయం నడుస్తోంది కాబట్టి 100% ఒప్పుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఆ దిశగా మీరు గట్టి ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అని చెప్పి చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఇది మీరు అస్సలు ఊహించలేరు కూడా. కానీ జీవితంలో ఇదే జరగబోతోంది అని చెప్పటంలో ఎలాంటి డౌట్ అవసరం లేదని చెప్పి చెప్పుకోవచ్చు. ఇకపోతే వ్యాపారంలో విపరీతంగా లాభాలని చూస్తారు ఈ యొక్క కన్యారాశి వారు. ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వుతారో వారికి మీ ఎదుగుదలతో తగిన గుణపాఠాన్ని మీరు చెప్తారని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా నిలదొక్కుంటారు. 10 మందికి ఉపాధి కల్పించేటటువంటి స్థాయికి ఈ కన్యారాశి వారు వెళ్తారని చెప్పి చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. వైవాహిక జీవిత పరంగా వీరికి చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా మెలగడానికి వీరు ప్రయత్నిస్తారు. ఆ సాన్నిహిత్యం అనేది వీరి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇంట్లో నిర్వహించేటటువంటి కొన్ని కొన్ని విషయాలు, అంటే ఇంట్లో నిర్వహించేటటువంటి మతపరమైనటువంటి కార్యక్రమాలు ఆహ్లాదకరంగా మిమ్మల్ని ఉంచబోతున్నాయి. అలాగే కన్యా రాశి వారికి మంచి స్నేహితులు అంటే ఎలా అంటే ఒక రకంగా చెప్పాలంటే వీరికి వీళ్ళ లైఫ్లో చాలా తక్కువ మంది స్నేహితులు ఉంటారన్నమాట. అలా ఉన్నటువంటి స్నేహితుల్లో మంచి స్నేహితులు వీరికి ఎప్పుడూ తోడుగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా సానుకూలమైనటువంటి ఫలితాలనేవి వీరి యొక్క జీవితంలో వీరు చూడబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ రాశి జాతకుల ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింటా కూడా విజయం అనేది చేకూరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు, ఉపాధి కోసం చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు విజయాన్ని సాధిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా అందులో తిరుగులేనటువంటి విజయాల్ని నమోదు చేసి పేరు ప్రఖ్యాతల్ని సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో మీరు ఊహించినటువంటి సంతోషం అనేది మీ లైఫ్ని పలకరించబోతోందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా జీవిత భాగస్వామితో మీకున్నటువంటి చిన్న చిన్న పొరపచ్చాలనేవి పూర్తిగా తొలగిపోవటంతో మీరు హ్యాపీగా ఉంటారు. ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా మీరు గుర్తుంచుకోండి. ఇక అదేవిధంగా విలువైన కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి ఇది సరైన సమయం. ధనలాభం అనేది కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం బలపడుతుంది. ఆదాయం పెరిగి అన్నింటా కూడా పురోగతి అనేది సాధ్యమవుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నిటినీ సక్రమంగా మీరు నిర్వర్తించగలుగుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇక నుంచి కన్యా రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోంది. కొన్ని సంతోషకరమైనటువంటి వార్తలు మీకోసం వేచి చూస్తున్నాయి. మీలో ఎవరైనా ఉద్యోగం మారేటటువంటి ఆలోచనలో ఉన్నట్లయితే కనుక ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. కార్యాలయంలో సిబ్బంది, అధికారులు పూర్తి సహకారం ఉంటుంది. బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలని కూడా పొందుతారు. ఇది మీ లక్ష్యాలను సాధించే సమయం. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అందుతుంది అని చెప్పుకోవచ్చు. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలని పొందుతూ ఉంటారు. ఇక కొత్త వాహనాల్ని కొనుగోలు చేస్తారు. డిసెంబర్ నెలలో మీరు జీవితంలో హెచ్చు తగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు మంచి ఫలితాలను కూడా అందుకుంటారని చెప్పి చెప్పవచ్చు. ఇక అదేవిధంగా ఈ రాశి వారు అన్ని సౌకర్యాలని పొందుతారు. విలాసవంతమైనటువంటి వస్తువుల్ని ఆనందిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసొస్తుంది. రాజయోగం అనేది ఉంటుంది. అదృష్టం అనేది మీకు వస్తుందని చెప్పి చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఇక ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. మీకు అదృష్టం మరింత పెరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప విజయం సాధిస్తారు. సంతృప్తితో ముందుకు సాగుతారు. చేసే ప్రతి పనిలో సానుకూల మార్పులు వస్తాయి. గౌరవంతో చాలా పనుల్లో విజయం సాధిస్తారు. చేసే ఉద్యోగంలో వృద్ధి, ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ కెరియర్ బాగుంటుంది. ప్రమోషన్లు, జీతాలు పెరగడంతో పాటు కుటుంబంలో కొంత ప్రశాంతత అనేది నెలకొంటుంది. ఎక్కువ సమయం మీరు కుటుంబంతో గడిపేటటువంటి అవకాశాలు మీరు పొందుతారు. ఈ రాశివారు ఆర్థికంగా లాభపడటంతో పాటుగా గ్రహ సంచారం వల్ల కుటుంబ సంతోషం పెరుగుతుంది. ఆగిపోయిన ధనం అందడంతో పాటు పాత పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు వినే ఒక శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుతారు. ప్రతి పనిలో కూడా సక్సెస్ మీ వెంటే వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. కన్యారాశి వారికి అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. గతంలో వీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఇప్పుడు ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి వృత్తి, వ్యాపార, ఆరోగ్య, కుటుంబ, ఆర్థిక స్థితిగతులన్నీ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. అన్ని పనుల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆదాయం పెరుగుతుంది. షేర్ మార్కెట్లో లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి స్థానానికి చేరుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. బ్యాంక్ బ్యాలెన్స్ ని కూడగట్టుకోగలుగుతారు. విద్యార్థులు చదువు పరంగా ప్రతిభను చాటుతారు. తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలను తీసుకొస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి బాగా కలిసొస్తుంది. చదువు పరంగా ప్రత్యేక ప్రయోజనాల్ని పొందుతారు. అలాగే ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. కన్యారాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైనటువంటి అవకాశాలు అనేవి రానున్నాయని చెప్పుకోవచ్చు. మీరు ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అలాగే కష్టానికి గల ఫలితాలు పొందుతారు. అద్భుతమైన విజయాల్ని సాధిస్తారు. కష్టపడితేనే మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా స్వయం కృషితో పనిచేయండి. ఉద్యోగాలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశాల్లో డబ్బు సంపాదించుకోవాలన్న వారి కోరిక నెరవేరుతుంది. వ్యాపారస్తులు భారీ లాభదాయకమైన ఒప్పందాన్ని పొందుతారు. వ్యాపారంలో చాలా మందితో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ధన లాభానికి అనేక అవకాశాలు ఉంటాయి. కెరియర్లో మంచి వృద్ధి, ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీకు కెరియర్లో బాగా లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే కన్యారాశి వారి గొప్ప ఆర్థిక లాభాల్ని పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పు వస్తుంది. మరి చూశారు కదా, కన్యారాశి జాతకుల యొక్క జీవితంలో రాబోయేటటువంటి రోజుల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో, అదేవిధంగా భగవంతుల దగ్గర నుంచి అంటే దేవుళ్ళ దగ్గర నుంచి వారు పొందినటువంటి వరాల వల్ల వారికి ఎలా ఆస్తి యోగం అదంతా కలిసి రాబోతుందో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.